హలో అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఈరోజు రెసిపీ ఏంటంటే మీ అందరికీ బాగా తెలిసిన ఎంతో ఇష్టమైన పెసరట్లు అనమాట. ఇది పెసరపిండి అండి. నేను మిక్సీ పట్టుకొని ఉంచుకున్నాను. ఇది ఎలా మిక్సీ పట్టాను అనేది చెప్తాను. దీనికి నేను అల్లం ముక్కలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఇంకా ఆనియన్స్ కూడా తరిగి పెట్టేసుకున్నానండి. ఇలా తరిగి పెట్టుకుంటే మనకి ఈజీగా అయిపోతుంది అనమాట, హడావిడి లేకుండా. ఈలోగా నేను పెసరట్లోకి కాంబినేషన్ ఉండాలి కదా, మరి ఉప్మా అయితే చేసేసుకున్నాను. ఈజీ ప్రాసెస్లో ఉప్మా అయితే చేశానండి, అది కూడా చూపిస్తాను మీకు. ఉప్మా కూడా నేను ప్రిపేర్ చేసి పెట్టుకున్నానండి. నాకు ఇంత అయితే సరిపోతుంది, ఇద్దరమే కదండి, పెద్దగా ఏం తినము. ఈయన 2-3 డేస్ నుంచి అయితే పెసరట్టు ఉప్మా అని చెప్పి బాగా అడుగుతున్నారనమాట. అందుకోసం అని చెప్పి ఇవాళ అయితే నేను చేశాను. చేసేటప్పుడు మీ అందరితో కూడా షేర్ చేసుకోవాలనిపించి వీడియో అయితే తీసానండి. ఉప్మా అందరికీ తెలిసిందే కదా, అందుకని చెప్పి దీని వీడియో అయితే ఏం తీయలేదు. మీకు ఎవరికన్నా కావాలి అనుకుంటే కనుక కామెంట్ చేశారంటే ఆ వీడియో కూడా పెడతా అనమాట. ఇప్పుడు నేను పెసరపిండి మిక్సీ ఎలా పట్టుకున్నాను అనేది చూపిస్తాను. ఉప్మా కాలిపోతుంది, వేడిగా ఉందన్నమాట. ఇది పెసరపిండి. ఈ పెసరపిండి నేను బయట వేసేటప్పుడు ఎల్లో ఎల్లో కలర్ వస్తుంది కదా పెసరట్లు, ఇంట్లో వేసుకుంటే కనుక కొంచెం గ్రీన్ కలర్లో వైట్ కలర్లో వస్తూ ఉంటాయి అన్నమాట. అలా ఏంటి అని చెప్పి నేను పెసరట్లు వేసేటప్పుడు ఒక చోట అడిగితే వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే, వాళ్ళు ఇలా రుబ్బేటప్పుడు ఇందులో పసుపు వేస్తారంటండి. సీక్రెట్ అయితే అదే అనమాట. బయట పెసరట్లకి మనం ఇంట్లో వేసుకునే దానికి తేడా ఎక్కడ ఉంది అంటే ఇదే, పసుపు అయితే యాడ్ చేస్తారంట. నేను కూడా ఇవాళ ట్రై చేద్దామని చెప్పి ఇందులో పసుపు యాడ్ చేసుకున్నాను. పసుపు వేసుకొని సాల్ట్ వేసుకొని ఇలా రాత్రి నానబెట్టుకున్న పెసలైతే రుబ్బుకొని పెట్టుకున్నానండి. ఇంకొక విషయం ఏంటంటే హోటల్లో నానబెట్టకుండా కూడా పచ్చి పెసలతో కూడా పెసరట్లు వేస్తారంటండి. వాళ్ళకి పిండి అప్పటికప్పుడు కావాలంటే ఇలా నానబెట్టుకోరంట, నానబెట్టకుండానే వేస్తారంట. అవి కూడా టేస్ట్గా బాగానే ఉంటాయంట. మరి నేనైతే తినలేదు, వాళ్ళు చెప్పుకొచ్చారనమాట అలా అని. ఈరోజు నేను వేసే పెసరట్లు మీ అందరూ కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తే ఎలా వచ్చాయనేది వీడియో మొత్తం అర్థమవుతుందన్నమాట.
వీడియో మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న బెల్ బటన్ ఆన్లో ఉంచుకున్నారంటే నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్లు వస్తాయన్నమాట. ఇక్కడ నేను పెనానికి అయితే ఆయిల్ అనేది అప్లై చేసుకుంటున్నానండి. ఇలా అప్లై చేయటం వల్ల ఏంటంటే మనకి దోశలు కానివ్వండి, పెసరట్లు ఇలాంటివి ఏదైనా సరే అట్లు చాలా తొందరగా వచ్చేస్తాయి అనమాట. నాన్ స్టిక్లా యూజ్ అవుతుంది.
మనకి ఎంత పలచగా కావాలంటే అంత పలచగా వేసుకోవచ్చండి. అస్సలు అట్ట అనేది విరిగిపోలేదన్నమాట, చాలా మంచిగా వచ్చింది. ఎప్పటికప్పుడు ప్రతి సంవత్సరం ఈ అట్ల పెనం మార్చేద్దామని అనుకుంటూ ఉంటాను. కాకపోతే ఏంటంటే మళ్ళీ ఎందుకో మార్చబుద్ధి అవ్వదండి. ఇప్పటికి 14 సంవత్సరాలు అవుతుందన్నమాట ఈ అట్ల పెనం తీసుకొని. అంటే మా మ్యారేజ్కి గిఫ్ట్ వచ్చింది, అప్పటి నుంచి దాని జ్ఞాపకంగా ఇలాగే యూజ్ చేస్తున్నానండి. అస్సలు మార్చబుద్ధి అయితే అవ్వట్లేదు. చాలా బాగా యూజ్ అవుతుంది కదా, యూజ్ అయ్యేటప్పుడు మార్చడం ఎందుకు, నాకు జ్ఞాపకం కిందైనా ఉంటుంది, ఇంకెన్ని రోజులు వస్తే అన్ని రోజులు యూజ్ చేద్దామని అలా వాడేస్తున్నాను అనమాట. దీనికైతే ఏం బ్యాడ్ కామెంట్ అయితే చేయొద్దు. దీన్ని నేను వాష్ చేస్తాను, మళ్ళీ యూజ్ చేస్తూనే ఉంటాను. ఎంత వాష్ చేసినా కానీ కొంచెం పాతదైపోయింది కదా, దాని వలన అలా కనిపిస్తుంది అనమాట. ఇప్పుడైతే దీనిపైన నేను ఇందాక కట్ చేసి పెట్టుకున్నాను కదా ఆనియన్స్, గ్రీన్ చిల్లీ, ఇంకా అల్లం ముక్కలు అయితే వేసేసుకొని, మనకి పెసరట్టుకి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఆయిల్ అండి. మీరు ఎంత ఎక్కువ ఆయిల్ వేస్తే పెసరట్టు అంత టేస్ట్గా ఉంటుందన్నమాట. ఆయిల్ అంటే మళ్ళీ వేరే అంటే డీప్ ఫ్రైకి యూజ్ చేసిన ఆయిల్ అయితే యూజ్ చేయకూడదండి. ఫ్రెష్గా ఉన్న ఆయిల్ అయితేనే చాలా బాగుంటుంది. ఇంకొకటి ఏంటంటే నేతితో కూడా వేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్కలా నచ్చుతుంది కదండి. నేతితో తినేవాళ్ళు నేతితో వేసుకోవచ్చు, నేనైతే ఆయిలే వేస్తున్నా అండి. మనకి రోడ్ స్టైల్లో చేద్దామని ఎంత ట్రై చేసినా కానీ వన్ సైడ్ కాలిపోయిన తర్వాత ఉల్టా తిప్పి కాల్చడం అనేది అలవాటు అయిపోయిందనమాట. వన్ సైడ్తోనే చేసేద్దామని అనుకున్నాను కానివ్వండి, నాకు ఇంకా ఆనియన్స్ ఎందుకో పచ్చిగా ఉన్నాయి అన్న ఫీలింగ్ ఉండింది. అందుకని దాన్ని తిరిగేశాను. దాన్ని తిప్పగానే మంచి కలర్ అండి. బయట మనకి అట్లుంటాయి చూసారా, సేమ్ అలానే ఉందన్నమాట. ఇలా మనకి మంచిగా అట్ట అనేది అయిపోయిన తర్వాత దీనిపైన ఉప్మానైతే స్ప్రెడ్ చేసేసుకున్నాను. నాకు ఉప్మా అనేది ఇలానే ఉండాలండి, కొంచెం గట్టిగా ఉన్నట్టుగానే ఉండాలి. ఈయనకి కూడా ఇలా ఉంటేనే నచ్చుతుంది, పలచగా ఉంటే తిన్నారనమాట. మీ చాయిస్, మీకు అట్లలోకి ఇలా పలచగా కావాలి అనుకుంటే పలచగా అన్నా చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉండే పెసరట్టు అయితే రెడీ అయిపోయిందండి. మేమైతే శుభ్రంగా టిఫిన్ తినేసాము, చాలా టేస్టీగా అనిపించింది. దీంతో పల్లీ చట్నీ చేసుకుంటే సూపర్ ఉంటుంది. అల్లం చట్నీ కాంబినేషన్ ఇంకా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి.